తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సావాస దివ్య సన్నిధిలో ఉదయకాల సమయంలో Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘ దైవజనులకును, ఏకీభవిస్తున్న నా సహోదరి సహోదరులందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. ఉదయకాల ప్రార్థనలకు ఆహ్వానం. ప్రార్థన చేసుకుందాం. స్తుతి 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 స్తోత్రం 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 స్తోత్రం. మహాగణుడ, మహోన్నతుడ, సర్వశక్తిమంతుడ, పూజనీయుడ, పునరుత్థానుడ నా తండ్రి వందనాలు. నా తండ్రి, రాత్రి అంతయు మీ కాపుదల మాకు అనుగ్రహించి మా పడకల చుట్టూ మీరు కంచి వేసినందుకు స్తోత్రాలు. మేము ఏమై ఉన్నాము తండ్రి, అది కేవలం నీ కృపను బట్టేను. దయతో నా పాప దోషాతిక్రమను క్షమించు దేవా. నేడు నేను సజీవులుగా ఉన్నా అంటే కేవలం నీ కృప. నైనా ఈ దినమంతా నీ కృప చేత నన్ను మమ్మల్ని అందరినీ నడిపించు దేవా. మన ప్రవర్తన అంతటి మీద మీ అధికారం ఒప్పుకుంటున్నాం. నీ చిత్తమే జరిగించి మీ నామానికి మహిమకరంగా మా బ్రతుకులు ఉన్నట్లు దీవించండి. ఇదిగోనైనా సంఘ క్షేమం కొరకు మొరపెడుతున్నాను. సార్వత్రిక సంఘాలు దీవించండి. ప్రతి ఒక్క మిషనరీస్ మినిస్ట్రీస్ మీరు ఆశ్రయించండి. ప్రతి సేవకుల చుట్టూ మీరు కంచి వేసి మీ సన్నిధానం వరకు తోడించి మీరు మహిమ పొందుకోమని వేడుకొంచున్నాను తండ్రి. యెహోవాకు అసాధ్యం ఏదైనా ఉన్నదా? లేదు ప్రభా. నీ సేవ కొరకై నీ పిల్లలు మరింతగా దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నీ కృపచేత వారిని వారి కుటుంబాలు దీవించి మీరు మాత్రం మహిమ పొందుకోమని నీ పాదాలు వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా తండ్రి నీ కృపను బట్టి అడుగుతున్నాను నా దేవ, ఆయా సార్వత్రిక సంఘాల క్షేమం అభివృద్ధిని దయచేయమని వేడుకొంచున్నాను. అదేవిధంగా నా తండ్రి నా దేశం క్షేమం కొరకు మొరపెడుతున్నాను దేవా. నా దేశాన్ని కాపాడగల సమర్థుడు మీరు మాత్రమే. ఉగ్రత నుంచి తప్పించి దేవా నా దేశానికి క్షేమం దయచేయండి. నా దేశాన్ని పాలిస్తున్న రాజుల నాయకులను దీవించండి. ఈ సంవత్సరం నీ చిత్తంలో ప్రభా మంచి నాయకుని మాకు అనుగ్రహించమని పాసలు వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. మీరు కృప చూపించండి, కనికరం చూపించండి నాయన. అయ్యా నా దేశంలో అనేక మంది ప్రజలు తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ ప్రాంతంలోని ప్రతి ఒక్క బిడ్డలు మీరు దర్శించండి, క్షేమం దయచేయండి, రక్షణ మారు మనసు అనుగ్రహించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు. యవనస్తులను కాపాడు తండ్రి. యవన కాలంలో నీ కాడిని మోయవలసిన వారు తను నశించిపోతున్నారు, కాపాడమని వేడుకొంచున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
అదేవిధంగా నా తండ్రి ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం దయచేయండి ప్రభా. తండ్రి ప్రభా మీ కృప చేత వారిని వారి కుటుంబాలను దీవించమని వేడుకొంచున్నాను. మా ఆత్మీయులు దీవించండి, మా సహోదరులు మీరు ఆశ్రయించండి, మా ఇరుగు పొరుగు వారిని, మా బంధుమిత్రులు, మా రక్త సంబంధికులు, మా తోబుట్టులు ప్రతి ఒక్కరిని బట్టి స్తోత్రాలు తండ్రి. ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం అనుగ్రహించి ఆత్మీయంగా నడిపించమని వేడుకొంచున్నాను దేవా స్తోత్రాలు. ప్రత్యేకంగా ప్రతి ఒక్క స్త్రీని బట్టి స్తోత్రాలు. గృహ పరిపాలనలో ప్రభా జ్ఞానం ఇవ్వండి, కుటుంబాల్లో జ్ఞానం ఇవ్వండి తండ్రి. మీరు ఎవరికైనా జ్ఞానం కొదవకు అని నన్ను అడుగుమని చెప్పారు తండ్రి. నీ పాసలు పెట్టిను, మీరు కృప చూపించండి, దయ చూపించండి, మీరు మాత్రమే మహిమ పొందుకోమని వేడుకొంచున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా తండ్రి ప్రతి బిడ్డను మీరు దీవించు ప్రభా, మీరు ఆశీర్వదించమని వేడుకొంచున్నాను నాయన. ఈ దినం ఉద్యోగం కోసం ప్రభా, వారి పని కోసం ప్రయాణం చేస్తున్న వారిని దీవించండి. క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావడానికి దీవించు తండ్రి. వాహనం నడుపుతున్న వారిని మీరు ఆశీర్వదించమని వేడుకొంచున్నాను. అలాగే నా దేవా ప్రభా రైతుల కష్టార్జితాన్ని దీవించండి ప్రభా, కార్మికులు దీవించమని వేడుకొంచున్నాను దేవా స్తోత్రాలు. విధవరాలను బట్టి, వృద్ధాశ్రమ వృద్ధులను బట్టి, బలహీన స్థితిలో ఉన్న అనారోగ్యస్తులను బట్టి స్తోత్రాలు. వారికి ఏం కావాలో సమస్త మీరు చూస్తున్న దేవుడు, వారి బిడ్డల్ని వారిని మీరు ఆశీర్వదించు తండ్రి. వాళ్ళకి కావాల్సిన ప్రత్యేక అవసరాలు మీరు సంధించి మీ సన్నిధానం వరకు తోడించి నడిపించమని నీ పాసంలో వేడుకొంచున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా తండ్రి ప్రభా ఎంతోమంది నా తండ్రి ప్రభా బలహీన స్థితిలో ఉన్నారు, స్వస్థపరిచే దేవుడు మీరు మాత్రమే నా తండ్రి. పెరాలసిస్ నుంచి, అనారోగ్య పరిస్థితులు, బీపీ షుగర్ నుంచి విడుదలిచ్చేది నీ కృపే తండ్రి. మీరు కాపాడమని వేడుకొంచున్నాను. ప్రత్యేకంగా Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి స్తోత్రాలు తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన సహోదరులు పేరు పేరును స్తుతిస్తున్నాను నాయన. మీరు దీవించండి, మీరు ఆశీర్వదించమని నీ పాసంలో వేడుకొంచున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాన్న. చంద్రశేఖర్ గారిని మీరు స్వస్థపరచు నాయన, వారి కుటుంబాన్ని దీవించండి. రమేష్ గారిని మీరు పెరాలసిస్ నుంచి విడుదల దయచేయమని వేడుకొంచున్నాను. అర్జెంట్ ప్రేయర్ రిక్వెస్ట్ అనితా గారి వారి కుటుంబాన్ని అయ్యా మీరు స్వస్థపరచు నాయన. ఆ వ్యాధి నుంచి, ఆ బాధ నుంచి, ఆ బలహీనత నుంచి విడుదలిచ్చి మీరు మాత్రమే మహిమ పొందుకోమని పాసంలో వేడుకొంచున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా తండ్రి కువైట్లోని సూర్యప్రసాద్ గారిని మీరు స్వస్థపరచమని వేడుకొంచున్నాను నాయన. అయ్యా తన హార్ట్ ప్రాబ్లం నుంచి సంపూర్ణమైన స్వస్థత, ఆరోగ్యాన్ని యేసు నామంలో మీరు అనుగ్రహించమని పాసంలో వేడుకొంచున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా తండ్రి ప్రభా పాల సహోదరుని వాళ్ళ గోపి గారిని మీరు స్వస్థపరచునైనా ఆ చెడు వ్యసనాల నుంచి విడుదల దయచేయమని వేడుకొంచున్నాను. వారి ఆత్మీయంగా బలపరచు తండ్రి, మీకే స్తోత్రాలనైనా. అలాగే నా తన ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన సహోదరులు అభిషేక్ గారిని మీరు స్వస్థ వారు ఆశ్రయించండి, వారి వ్యాపారాన్ని దీవించండి. రాంబాబు గారిని మీరు ఆశ్రయించండి, ఆర్థిక సమస్య నుంచి విడుదల దయచేయండి. సాల్మోన్ గారు సాల్మోన్ రాజు గారిని వారి సొంత గృహాల విషయమే మీరు కృప చూపించమని వేడుకొంచున్నాను దేవా, మీకే స్తోత్రాలనైనా. అలాగే నా తండ్రి కృపను బట్టి అడుగుతున్నాను దేవా, ప్రతి బిడ్డని పాసలు సమర్పిస్తున్నాను, మీరు దీవించండి. అయ్యా దెబ్బరు సిస్టర్ కుమార్తె ఉద్యోగ విషయమై, అలాగే సునీల్, చరణ్, రూప, శోభ సిస్టర్ల యొక్క సహోదరుల యొక్క ఉద్యోగుల విషయమే కార్యం చేయి తండ్రి. అయ్యా శ్రీ చైతన్య శాంతి సిస్టర్ని దీవించమని వేడుకొంచున్నాను. అయ్యా ప్రభా, ప్రతి ఒక్క సహోదరుల ప్రభా, ఇంకా ఎంతోమంది ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చారు ప్రభా, వారందరినీ దీవించిన. ఆశ సిస్టర్ భవిష్యత్తుని దీవించిన ఆయన, స్పందన సిస్టర్ నార్మల్ డెలివరీ విషయంలో కృప చూపించు తండ్రి. మంజుల సిస్టర్ యొక్క కుమార్ తన సంతానాన్ని దీవించండి. కృష్ణ లక్ష్మి గారి దాంపత్య జీవితం, ట్విన్స్ బేబీస్ని దీవించండి. లక్ష్మి గారిని మీరు స్వస్థపరిచిందేవా, మరి లక్ష్మి గారు అలర్జీతో బాధపడిన స్వస్థపరిచిందేవా, వాళ్ళ సహోదరులు కూడా సంపూర్ణమైన స్వస్థత ఇవ్వమని వేడుకొంచున్నాను నాయన. ప్రతి కుటుంబంలో మీరు శాంతి సమాధానం అనుగ్రహించండి. చీకటి నుంచి విడుదల పొంది తండ్రి, అంధకార చీకటిలో నుంచి నీ ప్రజలు మీరు కాపాడిన దేవుడు అయ్యా, మరి దీవించని మీరు ఆశ్రయించమని వేడుకొంచున్నాను నాయన. మీకే స్తోత్రాలు తండ్రి. అలాగే నా దేవ, మరి నీ చిత్తంలో నాకు ఇచ్చిన ప్రభ ఈ జీవితాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను. అయ్యా ఈ ప్రార్థన నడిపిస్తుంది మోషే గారిని మీరు దీవించండి. అయ్య గారికి మంచి ఆరోగ్యం దయచేయమని వేడుకొంచున్నాను. ఆత్మీయతలు విజయమ్మ గారు కూడా మంచి ఆరోగ్యం దయచేయనాయన. తల్లి నడిపిస్తున్న సేవ పరిచర్యను మీరు దీవించమని వేడుకొంచున్నాను తండ్రి, స్తోత్రాలు. అదేవిధంగా తన యెరూషలేము క్షేమం దయచేయని, రక్షణ అనుగ్రహించమని వేడుకొంచున్నాను నాయన. అలాగే నా తండ్రి ప్రభా, నీ రక్షణలో వాళ్ళు వచ్చినట్లు వాళ్ళ కఠినమైన మా మనస్సు ప్రభా మార్చబడినట్లు మీరు కృప చూపించమని వేడుకొనుచు నన్ను నా కుటుంబాన్ని బట్టి కూడా వందనాలు. నేడు మాకు ఇచ్చిన ఈ దినాన్ని బట్టి స్తుతిస్తున్నాను నాయన. నీ చిత్తానుసారం నడిపించండి. దయతో నాకు జ్ఞానం ఏంటి అన్ని విషయంలో తోడనండి అయ్యా. నీతి న్యాయం కలిగి పరిశుద్ధత యథార్థతను కలిగి బ్రతుకు జీవించినట్లు కృప చూపించి మీరు మాత్రమే మహిమ పొందుకోమని మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ మహిమపరుస్తూ నన్ను తగ్గించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకొని పొందుకుంటున్నాం కన్న తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ క్రీస్తు నామంలో వందనాలు, శుభములు.